ఈరోజు అందరూ బాగున్నారా? ఈరోజు పల్లీలు నువ్వులతో చేసిన గుత్తి దొండకాయ కర్రీని చూద్దాం. దానికోసం ఒక స్పూన్ నువ్వులు, 2 స్పూన్లు పల్లీలు, చిన్న ముక్క అల్లం, 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక లవంగం, అన్ని యాలుక్కాయ, కొద్దిగా ధనియాలు, స్టార్ పూలు ఒక చిన్న పలుకు లాంటివి తీసుకున్నాం. వాటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దానికి దొండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాం. దొండకాయలను అలా నిలువుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేయాలి. వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి. దొండకాయ విడిలిపోకుండా వాటిని ముందు ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో ఉల్లిపాయలను వేయించాలి. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. దాని తర్వాత ఇప్పుడు పల్లి, నువ్వులు పేస్ట్ యాడ్ చేశాను. దానిలోనే అల్లం, చిన్నులపాయ అన్నీ వేసాం. అది వేగాక కొంచెం వాటర్ యాడ్ చేసాం. మొత్తం సమంగా కలుపుకొని దానికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసాం. కారం యాడ్ చేస్తున్నాను. అందరూ హోమ్ మేకర్స్, హౌస్ వైఫ్లు, అదే ఇంట్లో ఉండే గృహిణులు, మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మీరు బాగుంటే మీ ఫ్యామిలీ బాగుంటుంది. పిల్లలు మంచిగా ఎదుగుతారు. మీ హెల్త్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఇప్పుడు మూత పెట్టి కుక్ చేయాలి కాసేపు. ఎక్కువగా ఆడవాళ్ళు హస్బెండ్ని పిల్లల మీద శ్రద్ధ పెట్టేసి వాళ్ళ హెల్త్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు. అలా ఎవ్వరూ చేయొద్దండి. మీరు హెల్తీగా ఉంటే మీ ఫ్యామిలీ ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటారు ఎప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ మూత తీసేసి అది చూద్దాం.